అమర్ బర్త్డే రోజున తేజస్విని ఎప్పుడు వస్తుందో అంటూ ఎక్సైటింగ్గా వెయిట్ చేసిన ఆడియన్స్ కోసం తేజస్విని హౌస్ లోపలికి వచ్చేసింది. వచ్చి రాగానే అమర్ని హక్ చేసుకోవడంతో పాటు సరిగ్గా తిని సరిగ్గా ఉండమ్మా అంటూ ఎంతో చక్కగా మాట్లాడుకున్నారు. ఇక తేజస్విని అలా ఏడుస్తూ ఉంటే పద మనం మళ్ళీ రెండో పెళ్లి చేసుకుందాము అంటూ అమర్ అయితే అంటాడు. మరోవైపు హౌస్ నుండి గార్డెన్ ఏరియాలో బయటికి రప్పించి, ఇది గుర్తుందా, ఇది మన ఇద్దరి ఎంగేజ్మెంట్ రింగ్, అందుకే నీకు మరోసారి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అంటూ అమర్కైతే తన రింగ్ని తొడుగుతుంది. అది కూడా నిల్ డౌన్ అయ్యి అది చూసి అమరే షాక్ అవుతాడు. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా అయ్యయ్యో తేజస్విని నువ్వు కాదు, అమర్ని నువ్వు నీ కింద ఉంచుకోవాలి అంటూ తనని కిందన కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ మూమెంట్ ఎంతో స్పెషల్గా అయితే బిగ్ బాస్ హౌస్లో జరిగిపోయింది. అలానే బిగ్ బాస్ బ్యాక్గ్రౌండ్లో వేసిన మ్యూజిక్కి ఇక్కడ వీరిద్దరు చేసిన పర్ఫార్మెన్స్కి అయితే నెటిజన్స్ ఫుల్గా ఫిదా అవుతూ వచ్చేసారు. అయితే ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని క్లిప్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.